నేను వచ్చేసి భూటాన్లోని ఒక పల్లె ప్రాంతంలో అయితే ఉన్నానండి. చూడండి, మొత్తం ఇటు ఎటు చూసుకున్నా కొండలతో అద్భుతమైన వాతావరణం అయితే ఇక్కడ కనపడుతుంది. ఈ వీడియోలో భూటాన్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే మీకు చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. భూటాన్లో మనం ఎక్కడైనా ఒక్కలమే తిరగాలంటే కుదరదండి, ఖచ్చితంగా ఆ దేశానికి సంబంధించిన టూరిజం గైడ్ అయితే ఉండాలి. తర్వాత మీరు భూటాన్ వస్తే మనకెక్కడా కూడా భిక్షాటన చేసేవాళ్ళు కనపడరండి. భూటాన్ అనేది చాలా చిన్న దేశం, ఎనిమిది లక్షల జనాభా మాత్రమే ఉంటారు. ఇక్కడ అందరూ కూడా ఏదో ఒక పని చేసుకొనే బతుకుతారండి. భూటాన్ దేశంలో ఇప్పటికీ రాజు పరిపాలన అయితే నడుస్తుందండి. కింగ్ రూలింగ్ కంట్రీ అంటారు భూటాన్ని. ఆ రాజుని పేరు పెట్టి కూడా పిలవరండి, ఫాదర్ ఆఫ్ నేషన్ అని పిలుస్తారు ఇక్కడ ఆయన్ని. ప్రజెంట్ వచ్చేసి ఐదో రాజు అయితే నడుస్తున్నారండి. ఆయన పిక్చర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఆ విధంగా ఉంటారు. ఇక్కడ ఉన్న వీళ్ళందరికీ కూడా దాదాపుగా అందరికీ ఇల్లులు ఉంటాయండి. ఒకవేళ వీళ్ళకి స్థలం కనుక లేకపోతే ఈ దేశపు రాజే వాళ్ళకి స్థలాన్ని అయితే ప్రొవైడ్ చేస్తారు. ఆ స్థలంలో ఏంటంటే ఇట్లా పనులు చేసుకొని డబ్బులు సంపాదించుకొని ఇల్లు కట్టుకోవడం అనమాట. అదొక మెయిన్ రీజను ఇక్కడ భిక్షాటన చేసే వారి సంఖ్య తక్కువ ఉండడానికి. అలాగే ఈ భూటాన్ దేశం వచ్చేసి ఎక్కువగా ఆధారపడుతుంది వచ్చేసి, ఇక్కడ మీరు కొండలు అన్నీ చూస్తున్నారు కదా, ఆ కొండ రాళ్ళల్లో చాలా వరకు మినరల్ స్టోన్స్ ఉంటాయండి. అలాగే వీళ్ళు పండించే కూరగాయలు ఇవన్నీ కూడా ఆర్గానిక్ అనమాట. ఎటువంటి కెమికల్స్ వాడరు, ఎటువంటి మందులు వాడరు. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ద్వారా డబ్బులు అయితే సంపాదిస్తుంది. అలాగే భూటాన్లో చాలా చాలా లేక్స్, నదులు ఉన్నాయి. దాని నుంచి వీళ్ళు ఏంటంటే పవర్ అనేది జనరేట్ చేసి మన భారతదేశానికి అయితే అమ్ముతుందండి. సో ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే భూటాన్ ఆధారపడి ఉంది టూరిజం అండి. సో ఇది మెయిన్ అనమాట. అన్నట్టు మనకి గైడ్ ఒక్కళ్ళు ఉంటే సరిపోదండి, మరి గైడ్ని మనతో పాటు తిప్పాలంటే నడుచుకుంటూ తిరగమంటే తిరగరు కదా. అటువంటి కార్ అయితే ఒకటి ఉండాలి. ఆ కార్ వచ్చేసి ఇక్కడ రోజుకి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఉంటుంది. మన గైడ్కి వచ్చేసి ఒక మూడు వేల రూపాయలు. ఈ దేశంలో మనం ఒక రోజు ఉంటున్నందుకు ఎస్డిఎఫ్, సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫీ, అది వచ్చేసి మన భారతీయులకి పన్నెండు వందల రూపాయలు అయితే పే చేయాలండి. అలాగే ఇక్కడ మనకి ట్రాన్స్పోర్టేషన్లు, బస్ ట్రాన్స్పోర్టేషన్లు ఇట్లాంటివి అయితే ఉండవండి, ఓన్లీ లోకల్ పీపుల్స్కి మాత్రమే. మనం ఏంటంటే ఓన్లీ ఒక టూరిస్టర్లా రావాలి, గైడ్ని పెట్టుకోవాలి, అటువంటి కార్లు అయితే తిరగాలి. భూటాన్లో పొల్యూషన్ ఉండదు అనుకున్నా, పొల్యూషన్ కూడా ఉంది భూటాన్లో. భూటాన్లో ప్రజలు ఎక్కడికి వెళ్ళినా రెస్పెక్టెడ్గా ఉంటారు, చాలా సైలెంట్గా ఉంటారండి. ఎక్కడ గొడవలు ఇట్లాంటివి అయితే నేనేం చూడలే ఇప్పటి వరకు. హోప్ మీ అందరికీ అర్థమయ్యేటట్టుగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకొక చివరి విషయం, మన ఒక రూపాయి ఎంతో ఈ భూటాన్ దేశం ఒక న్యూల్ ట్రంప్ అలాగా సింపుల్గా మనం భూటాన్ కరెన్సీ అనుకోవచ్చు. అలాగే ఇక్కడ మన ఇండియన్ కరెన్సీ ఇచ్చినా కూడా యాక్సెప్ట్ చేస్తారు, భూటాన్ కరెన్సీ అని కాదు. వీలైనంత వరకు ఏదో కొట్టేస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే భూటాన్కి సంబంధించి నాకు కామెంట్ కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎప్పటిలాగే ఇలాంటి వీడియోలు అయినా చూడడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.